Welcome to SKYlab's World. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో నేను ఏమేమి కోసాను అనేది ఈ వీడియోలో చూడండి. చూశారు కదా, అంజీర్ పండ్లు ఇవి. ఇవి పక్షులు అవి తినేస్తాయి అనేసి అలా షేడ్ నెట్ క్లాత్ కట్టి క్లిప్ పెట్టాము. చూడండి, ఈ రెండు మంచి కలర్ వచ్చినాయి. ఇంక ఈ కలర్లో ఉంటే మంచిగా మెత్తగా ఉంటాయి అన్నమాట. తినడానికి రెడీ అయిపోయినట్టు ఇవి. మనం బయట కొనేదానికంటే ఇంటి దగ్గర పండించుకుంటే మనం ఆర్గానిక్గా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. అలాగే అంజీర్ పండ్లు హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇవి రెండు పండ్లు కోసేసాను. ఇంకో పండు కోసేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయింది. చూశారు కదా, ఇవి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి ఇది డాక్టర్స్ ఇది తినమని చెప్తారు. లేడీస్కి చాలా యూజ్ అవుతుంది ఈ ఫ్రూటు. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో పెట్టుకోవాల్సిన మొక్క. ఇది నేను 100 రూపీస్ టబ్లో పెట్టాము. కానీ దీని వేర్లు చాలా ఫుల్ అయిపోయి ఇది కుండీల్లో కంటే కూడా నేల మీద పెట్టుకుంటే ఇంకా మంచిది. కానీ ఇక నేల మీద ప్లేస్ లేదనుకున్న వాళ్ళు మాత్రం ఇలా టబ్బుల్లో పెట్టుకోవచ్చు. 100 రూపీస్ టబ్, నిలువు టబ్బు కానీ రౌండ్ టబ్బు ఉంటాయి కదా వెడల్పువి, అవి వాటిలో పెట్టుకోవచ్చు. మేము వెడల్పు దాంట్లో పెట్టాము. మొత్తం వేర్లు ఫుల్ అయిపోయి ఇంకా తీయాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేల మీద పెట్టుకుంటే చాలా ఎక్కువ ఫ్రూట్స్ వస్తాయి. ఇవి చూసారు కదా మల్లెపూలు. ఇది పొడవు మళ్ళీ, ఇది చాలా పొడవు ఉంటుంది, 1 ఇంచు ఉంటుంది పొడవు. చాలా బాగా వస్తాయి. మొగ్గలు కూడా చాలా పొడవుగా లావుగా ఉంటుంది. ఇంకా స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇంత ఎండాకాలంలో కూడా మనకి ఫ్రూట్స్ కానీ ఇంకా అప్పుడప్పుడు కూరగాయలు అంటే వంకాయలు ఇలాంటివన్నీ మల్లెపూలు ఇవి వస్తున్నాయి.
టెర్రస్ గార్డెన్లో ఈ టైంలో మొక్కలు బ్రతకడం కూడా చాలా కష్టంగా ఉంది. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము షేడ్ నెట్ వేసాము కొన్ని మొక్కలకి. ఈ మల్లెపూలకి, అంజీర్ మొక్కలకి వాటికైతే వేయలేదు, ఎందుకంటే వీటికి ఎండ తగిలినా పర్లేదు, అంత డెలికేట్ మొక్కలు కాదు కదా అని వీటికి ఈ ఉండా ప్లేస్లో మాత్రం వేయలేదు. మన టెర్రస్ గార్డెన్లో కూడా మనం పండ్ల మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలతో పాటు పూల మొక్కలు కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. చూడండి ఎన్ని పూలు వస్తున్నాయో. ఇంకా ఇప్పుడు తగ్గింది, ఇంకా ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం ఆ టైంలో వీడియోస్ తీసేగానే ముందు పెట్టేశాను. 1-2 రోజులైతే ఒక్కొక్క టైంలో బాగా పోస్తాయి, తర్వాత కొద్దిగా డల్ అవుతాయి అనమాట. స్టార్టింగ్లో కొంచెం తక్కువ ఉంటాయి, లాస్ట్లో కొంచెం తక్కువ ఉంటాయి, మధ్యలో మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. ఆ టైంలో వచ్చినప్పుడు నేను కొద్దిగా వీడియో తీయలేకపోయాను. ఇప్పుడు కూడా కొద్దిగా పర్లేదు, బాగానే వచ్చినాయి. మన ఇంటికి సరిపడా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లతో పాటు ఇలా పూల మొక్కలు కూడా పెట్టుకుంటే మనం మల్లెపూలు, కనకాంబరాలు, మరువం ఇలాంటివన్నీ పెట్టుకుంటే మనకి ఇంటికి సరిపడా పూలు కూడా మనకి మనం కోసుకోవచ్చు. అలాగే పూలు మొక్కలు ఉంటే కూడా బీస్ అట్రాక్ట్ అవుతాయి కదా, ఎక్కువ పాలినేషన్ బాగా జరుగుతుంది. అందువల్ల మనం పూల మొక్కలు మాత్రం తప్పనిసరిగా పెట్టుకోవాలి టెర్రస్ గార్డెన్లో. మనకి తుమ్మెదలు, సీతాకోక చిలుకలు అలాంటివన్నీ మనకి పూల కోసం వస్తాయి కదా. అవి ఒక పువ్వు నుండి ఇంకో పువ్వు మీదకి వెళ్ళినప్పుడు పాలినేషన్ జరుగుతుంది. అప్పుడు పండ్లు, కూరగాయలు బాగా వస్తాయి అన్నమాట. అందువల్ల పూల మొక్కలు తప్పనిసరిగా పెట్టుకోవాలి టెర్రస్ గార్డెన్లో. బీస్, బటర్ఫ్లైస్ ఎక్కువ వస్తాయి అన్నమాట.
ఇది పొడవు టబ్బు, బ్లూ కలర్ టబ్బు పొడవుగా ఉంది చిన్నది, దానిలో పెట్టాము. ఇది కింద మొక్క అసలు, కానీ తీసుకొచ్చి ఇట్లా పెట్టాం. వేర్లు చాలా పొడవు ఉండేయని హైట్ ఉండే టబ్బులో పెట్టాం. ఇది చూసారు కదా, ఇది వేరొకది. ఇది పొడవుది కాదు, రౌండ్ది. రౌండ్గా చిన్నగా ఉంటాయి, చిన్న గుండులాగా ఉంటాయి. ఇవి కూడా స్మెల్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇది కూడా ఒక సంవత్సరం అసలు చనిపోయేటట్టు అయిపోయింది. దీన్ని మంచిగా ఎరువు అది ఇచ్చుకుంటే ఈ సంవత్సరం అయితే బాగా వచ్చినాయి ఫ్లవర్స్ దీనికి. ఇప్పుడు నేను కోసేవి ఇవి రెండవసారి. ఫస్ట్ టైం ఒకసారి అయిపోయింది. ఫిబ్రవరి లాస్ట్ వీక్ నుండి స్టార్ట్ అయినాయి ఫ్లవర్స్ రావడం. ఫిబ్రవరి సెకండ్ వీక్ నుండి స్టార్ట్ అయినాయి, అప్పుడు అయిపోయినాయి. మళ్ళీ ఇంకొకసారి వచ్చినాయి. చూడండి, పొడవు మల్లెతో పాటు ఈ రౌండ్ మల్లె, గుండు మల్లె కూడా ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయో. మనకి కావలసినవి ఇలాంటివి మనం టెర్రస్ గార్డెన్ పైన అలా పెట్టుకుంటే మనం బయట కొనాల్సిన అవసరం లేకుండా ఎప్పుడు ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుని పెట్టుకోవచ్చు. చూడండి, ఇది మరువం. మల్లెపూలు కోసా కదా, మరువం కూడా కోస్తున్నాను. దీన్ని మరువం, దవనం అని కూడా అంటారు. ప్రాంతాలను బట్టి ఇది డిఫరెంట్గా పిలుస్తారు. ఇది కూడా 100 రూపీస్ టబ్లోనే పెట్టాను, పెద్ద టబ్బులో 100 రూపాయల టబ్బులో పెట్టాను. చాలా బాగా వస్తుంది ఇది కూడా. అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం అలా ఉంది. చూసారు కదా, మల్లెపూలు ఎన్ని వచ్చినాయి. అలాగే మరువం కోసాను, 2 అంజీర్ వచ్చినాయి. ఈరోజు టెర్రస్ గార్డెన్లో ఇవి కోసుకున్నాను. ఇది చూసారు కదా, రెడ్ కలర్లో ఉన్నాయి మష్రూమ్స్. ఇది సిమెంట్తో చేసింది మా పాప. దీన్ని మష్రూమ్ లాగా రెడ్ కలర్ వేసి పైన వైట్ కలర్తో డాట్స్ పెట్టింది. ఇవి సేమ్ మష్రూమ్ లాగానే ఉన్నాయి కదా. చూసారు కదా, ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వచ్చినవి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.